మీనాని ఇంటికి తీసుకొని వస్తాడు బాలు. అలా ఇంటికి తీసుకొని రాగానే అయ్యయ్యో అలా ఎలా పడ్డావమ్మా అంటూ ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటారు. అయినా చూసుకో అక్కర్లేదు, చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతాయి అని చెప్పి పంతులు గారు చెప్పారు కదా, కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా అంటూ బామ్మగారు హెచ్చరిస్తారు. ఈలోగా ప్రభావతి వచ్చి అయ్యో జరగరాని జరిగితే ఇంకేమనుందా, అసలు నేను బతకగలనా, నా కూతురు లాంటి దాని అమ్మ నువ్వు, నువ్వు లేనిది నేను ఎట్లా బతుకుతాను అనుకుంటున్నావు, మా ఇంటి మహాలక్ష్మి అసలుకే నువ్వు అని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే మీనా దగ్గర ఉండి మరీ లోపలికి తీసుకొని వెళ్తుంది. తనకు కావాల్సిన సపర్యలన్నీ చేస్తారు. అయితే మీనా మాత్రం మధ్య మధ్యలో కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉన్నప్పుడు బాలు అయితే మాత్రం తన పక్కనే ఉండి మీనాని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. అలా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్న బాలుని చూసి నేనంటే నీకెంత ప్రేమ, పైకి మాత్రం కనపడవు, ఎప్పుడు ఏదో విధంగా గొడవ పడుతూ ఉంటావు అంటుంది మీనా. నాకే నువ్వంటే ప్రేమ లేదు, ఏదో నీళ్ళలో కొట్టకపోతున్నావని తీసుకొచ్చాను అని చెప్పేసి అంటాడు బాలు. అదేం కాదు, నా కోసం నువ్వు కన్నీళ్ళు పెట్టుకోవటం నేను చూశాను అని చెప్పేసి అంటుంది మీనా. అవునా అని చెప్పేసి అంటుంతోటి నిజం చెప్పు, నేనంటే నీకు ప్రేమ లేదు, నా కోసం ఎందుకు నువ్వు అంత బాధపడ్డావు అని చెప్పి నిలదీస్తుంది మీనా. అలా నిలదీసినప్పుడు నిజమే, నువ్వంటే నాకు చాలా ప్రేమ ఉంది, నాకు ఇష్టమైన వాళ్ళందరూ దగ్గర అవ్వగానే దూరం అయిపోతారు, అందుకే నాకు చాలా భయం, నేను నా కుటుంబం తర్వాత నిన్నే దగ్గరకు రానిచ్చింది, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకేదైనా జరిగితే నేను బ్రతకలేను, అందుకే నీకోసం నేను అంత బాధపడ్డాను అని చెప్పి చెప్తూ ఉంటాడు బాలు. అలా చెప్తున్న సమయంలో సరే కానీ నాకు ఆకలి వేస్తుంది అంటుంది మీనా. ఇప్పుడు అర్ధరాత్రి కాడ లేచి ఆకలి వేస్తుంది అంటే నేను ఎక్కడి నుంచి ఏం తీసుకురావాలి అని చెప్పేసి అంటాడు బాలు. అదంతా నాకు తెలియదు, నాకు ఆకలి వేస్తుంది అంటుంది. సరే ఏం కావాలో చెప్పు అంటే దోశలు కావాలి అంటుంది. దోశలు కావాలి అంటే పోయి వేసుకొని తిను అని చెప్పేసి అంటాడు బాలు. వేసుకొని తినాలా, ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నేను ఎలా వేసుకొని తినగలను, కొంచెమన్నా ఆలోచించి మాట్లాడుతున్నావా అంటుంది మీనా. సరే ఉండు ట్రై చేస్తాను అని చెప్పేసి అంటూ బాలు బయటికి వెళ్ళి వాళ్ళ అమ్మని అడుగుతామా అని చెప్పేసి అనుకుంటాడు. అమ్మో ఇప్పుడు అమ్మని కనుక లేపానంటే నన్ను అచ్చమైన తెలుగు బూతులతోటి ముంచి లేపుతుంది, వచ్చే నిద్ర కూడా రాకుండా పోతుంది, ఇప్పటికే మనశ్శాంతి లేకుండా పోయింది అని చెప్పేసి అనుకుంటాడు. అలా అనుకోవడంతో సరే అని బామ్మ దగ్గరికి వెళ్తాడు. బామ్మ కాస్త దోశలు అంటే వేసి పెడితే ఇప్పుడేం దోశలు రా, నాకు నిద్ర వస్తుంది, వెళ్ళి అవతలకి అని చెప్పేసి అంటుంది. నాకు కాదు బామ్మ, నేను మా మీనాకి దోశలు అవసరం అవుతున్నాయి అంటే నీ పెళ్ళానికి నువ్వు వేసి పెట్టుకోరా, అయితే ఆకలి అయితే దానికి నన్నేం చేయమంటావు అని చెప్పేసి అంటుంది బామ్మ. అంటుంటే ఇక సరే అని చెప్పేసి ఇల్లంతా ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతున్న సమయంలో బాలు వాళ్ళ చెల్లెలు దోశలు వేసి తీసుకొస్తుంది. అమ్మయ్య నా పాలటికి బంగారు కొండవే నువ్వు అని చెప్పేసి అంటూ ఆ దోశలు తీసుకెళ్ళి ఎంతో ప్రేమగా మీనాకి పెట్టేస్తాడు. అలా మీనాకి పెట్టేసిన తర్వాత ఇక బాలు నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆ క్షణంలో బాలు వాళ్ళ నాన్న వెళ్ళి, అరే బాలు ఈ ప్రమాదం ఎలా జరిగిందిరా, ఎందుకురా అంత కంగారు పడిపోతున్నావు, అంత భయపడిపోతున్నావు అని చెప్పేసి అంటే, హలో సత్యం గారు మీరా, పర్వాలేదులేండి, నన్ను పరామర్శించాల్సినంత అవసరం ఏం లేదు, ప్రస్తుతానికి నా భార్య కోలుకొని బాగానే ఉంది కదా, ఎలాగోలా మా బతుకు మేము బతుకుతాంలే బయటికి వెళ్ళంటే, ఏమైందిరా బాలు నీకు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటాడు సత్యం. ఏమయ్యేది ఏముంది, నేనంటూ మీకు కానివాడిని పరాయి వాడిని, అలాంటప్పుడు ఇలానే మాట్లాడాలి కదా పరాయి వాళ్ళతోటి, నీకు పోయిన డబ్బులతో నాకు సంబంధం లేదు, మన కుటుంబంతో నాకు సంబంధం లేదు, మన కుటుంబానికి నేను పరాయివాడిని. అందుకే కనీసం శుభలేఖలు వేయించినా కానీ, పెళ్లి విషయం మాట్లాడుకున్నా కానీ, పెళ్లి లగ్నాలు పెట్టుకున్నా కానీ ఇవన్నీ నాకేం తెలియకుండా చేశారు. అంటే నేను ఇంట్లో వాడిని కాదనే కదా మీ అందరూ ఉద్దేశం అని చెప్పేసి అంటాడు బాలు. ఏదో హడావుడిలో అట్లా జరిగిపోయిందని చెప్తున్నాడు కదరా, అయినా నీకు చెప్పకుండా ఎవరికి చెప్తాం అని చెప్పేసి బామ్మగారు అంటారు. నువ్వు సర్ది చెప్పాల్సిన పని లేదు నాయనమ్మ, నా చిన్నతనం నుంచి చూస్తున్నాను, అన్నీ నాకు నాన్నే అయి పెంచాడు, నేను కాదంటలేదు. అలాంటిది నన్ను ఆయన కూడా పక్కన పెట్టేస్తే నా బాధ ఎవరితో చెప్పుకోవాలి అంటూ బాధపడతాడు. ప్రభ అయితే మాత్రం వీడు ఏదో ఒకటి చేసి ఈ పెళ్ళి ఆపిందాక నిద్రపోయేటట్లేడు, అసలు డబ్బులు ఎట్లా సమకూర్చాలి, రోహిణికి బంగారం ఎట్లా చేయించాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది ప్రభ అయితే మాత్రం. లేచిన మీనాకి తలకి శుభ్రంగా వచ్చేసి సాంబ్రాన్ని వేస్తూ ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్న అత్త, అలాగనే తోడుగా ఎనికిడితే ఉండి ఏం కావాలో చూసుకుంటున్న ఆడబిడ్డ, ఏ ఆపద రాకుండా చుట్టూ కవచంలాగా ఉండే బామ్మగారు, అలాగే మామయ్య, సొంతగా ఎప్పుడూ గొడవ పడే బాలు కూడా తన కళ్ళల్లో ఎంతో ప్రేమను చూపిస్తాడు. అంతా చూసిన మీనా వీళ్ళంతా నా వాళ్ళే, ప్రేమ అంటే ఇలాగనే ఉంటుంది కాబోలు అని చెప్పేసి అనుకొని లోపలే మురిసిపోతూ ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటుంది. అయ్యో ఏమైందమ్మా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి అంటూ బామ్మగారు పలకరిస్తారు. అబ్బాయి ఏం లేదు బామ్మగారు అని చెప్పేసి అంటే, పిచ్చి తల్లి నీకెందుకమ్మా అంత భయం, మేమందరం ఉన్నాముగా, మా అందరిని దాటి ఏ ఆపదైనా నీ దగ్గరకు చేరిద్దా చెప్పు, నువ్వు అసలుకే మా ఇంటి మహాలక్ష్మి అంటంతో, ఏయ్ పూలకంప నీకు కళ్ళనీళ్ళు సూట్ అవ్వలేదు, గబగబా అరుస్తూ ఉంటావుగా కొరకొర కోసే సూపులతోటి అని చెప్పేసి అంటూ బాలు సటైరేస్తాడు. హేగానే ముళ్ళకంప అని చెప్పేసి అంటుంది మీనా. ఇక అందరూ అలా కాస్త చక్కగా నవ్వుకుంటూ ఉంటారు. మనం తిరుమల తిరుపతి దేవస్థానానికి బయలుదేరేటప్పుడు ఇంటి దగ్గర ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకొని స్వామివారికి ఒక నమస్కారం చేసుకొని స్వామివారికి దీపారాధన చేసుకొని, స్వామి మాకు దారిలో ప్రయాణంలో ఏ ఆటంకాలు రాకుండా నీ దర్శన భాగ్యం సవ్యంగా జరిగేలా చూడు తండ్రి అంటూ స్వామివారికి నమస్కరించుకొని మరీ బయలుదేరుతాం. అయితే మనం స్వామివారికి తిరుమల తిరుపతి కొండ మీదకి వెళ్ళగానే ఇక మనకి ఏమీ కూడా గుర్తుండదు, అంతా ఏదో ఆహ్లాదకరమైన ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. ఆ ఆహ్లాదకరమైన ప్రపంచాన్ని చూసేసరికల్లా మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుంది, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ అవి తీసుకొని చక్కగా స్వామివారికి తలనీలాలు సమర్పించుకొని స్నానాలు అవి పూర్తి చేసుకొని వెంగమాంబ దగ్గరికి వెళ్ళి భోజనం చేసేసి వెంగమాంబను దర్శనం చేసుకొని స్వామివారి దర్శనానికి వెళ్తాం. ప్రశాంతంగా స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ముందుగా వరాహస్వామి దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి అంటారు. ఎందుకంటే వరాహస్వామికి స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారే వరం ఇచ్చారంట, ముందుగా నీ దర్శనం చేసుకున్న తర్వాతనే నా దర్శనానికి వస్తారు భక్తులు అని. అందుకే వరాహస్వామిని దర్శనం చేసుకోకుండా స్వామివారి దర్శనానికి వెళ్తే ఆ ప్రతిఫలం ఉండదు అంటారు. వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత మనం కోనేటిని, అలాగనే కోనేటి దగ్గర ఉన్న జమ్మి చెట్టుని, జమ్మి చెట్టు అంటే తెలుసు కదా అందరికీ, సెమీ చెట్టు అంటారు. అలాగనే మనం లోపలికి వెళ్ళిన తర్వాత గరుత్మంతుణ్ణి, ఆ చుట్టూ ఉన్న ప్రదేశాన్ని, ఆ ద్వయస్తంభాన్ని, ఆ స్వామివారి బంగారపు కోవెలని ఇవన్నీ దర్శనం చేసుకుంటుంటే మనిషికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అంతేకాకుండా నేత్రానందం కూడా చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చాలామంది వరకు బంగారు బావి ఎక్కడుంది, అలాగే వకుళమాత ఎక్కడుంది అని చెప్పేసి చాలామందికి తెలీదు. అసలు స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఈ ప్రదేశంలో స్వామివారి దర్శనం ఎక్కడ అని చెప్పని కొత్తగా వెళ్ళిన వాళ్ళు కూడా దోలాడుకుంటూ ఉంటారు. నిజానికి క్యూ లైన్లో వెళ్ళిన తర్వాత ముందుగా వెండి వాకిలి వస్తుంది. వెండి వాకిలి నుంచి కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఆ క్యూ లైన్లో బంగారపు వాకిలి వస్తుంది. బంగారపు వాకిలి దగ్గరికి వెళ్ళే ముందు మనం వెండి వాకిలి దగ్గర ద్వయస్తంభాన్ని చూస్తాం, బంగారపు ద్వయస్తంభాన్ని చూస్తాం. చాలామంది అందుకోవాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ ద్వయస్తంభం దగ్గర కానుకలు కూడా చాలామంది వేస్తుంటారు. లక్ష్మీదేవి హుండీలు వేయడానికి ముందుగానే చాలామంది కాస్త చిల్లర అంటే 5 రూపాయలు, 10 రూపాయలు, 2 రూపాయలు ఇలాగ ఎవరికి తోచింది వాళ్ళు కానుకలు వేస్తూ ఉంటారు. ఇలాగా వెండి వాకిలు దాటి ద్వయస్తంభం దాటుకున్న తర్వాత వెండి వాకిలు దాటి ఆ తర్వాత మనం బంగారు వాకిలి దగ్గరికి వెళ్ళగానే గోవిందా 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 అంటూ ఓం నమో వెంకటేశాయ అంటూ ఒక తీయనైన స్వరంతో ఆయన నామం స్మరణ వినిపిస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడ మొట్టమొదటిగా మనకు దర్శనం ఇచ్చేది గరుత్మంతుడు. గరుత్మంతుడు నిత్యం ఆయన చూస్తూనే ఉంటాడు కాబట్టి వెళ్ళగానే గరుత్మంతుడు దర్శనం ఇస్తాడు. ఆ గరుత్మంతుడి దగ్గర నుంచి మనం స్ట్రైట్గా తిరగగానే ఇక మనకు ఆ స్వామివారి నిలువెత్తు రూపంలో నామాల స్వామి మనకి ఎదురుగా ఉండి మన కన్నులు పండుగ దర్శనమిస్తాడు. ఆ దర్శన భాగ్యంతో సకల పాపాలు నశించిపోతాయి అని చెప్పేసి అంటారు. అది నిజమే కదా. ఆ స్వామివారి దర్శన భాగ్యం అంటే మామూలుగా జరుగుతుందా? మనం ఆ స్వామిని చూడాలి అనుకోవటం కాదు, ఆ స్వామి మనల్ని చూడాలి అనుకోవాలి. అప్పుడే ఆ పరిపూర్ణమైన పుణ్యఫలం మనకు దక్కుతూ ఉంటుంది. ఆ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటే మనం అనేకమైన కోరికలతో ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతాం. స్వామిని అది అడగాలి, ఇది అడగాలి అని చెప్పేసి అని ఎన్నో కోరికలతో బయలుదేరుతాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత దేవతలందరూ కొలువుండే ఆ కోనేటి రాయుడిని దర్శనం చేసుకునే సమయంలో మనకి ఇక ఏమీ గుర్తురాదు. అది ఒక అలౌకిక ఆనందానికి గురవుతాం. ఎంతో ఆత్మానందం పొందుతూ గోవిందా గోవిందా, నీ దర్శన భాగ్యం అయిందయ్యా, ఈ జన్మకి చాలయ్యా, ఈ జన్మకి చాలయ్యా అని చెప్పేసి అంటూ ఎంతో పుణ్యంతో మనసు ఆనందంతో నిండిపోతుంది. ఆయన్ని స్మరణ చేసుకున్నంతసేపులో చూసామా లేదా అన్న లోపలనే మన లాగి అవతల పడేస్తూ ఉంటారు అక్కడ ఉన్న పరివారం అందరూ కూడా.
స్వామిని దర్శనం చేసుకుని అలా బయటికి రాగానే మనకి బంగారు బావి కనిపిస్తుంది. ఆ బంగారు బావిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి రెండు అడుగులు వేస్తే వకులమాత దర్శనం అవుతుంది. వకులమాత దర్శనం అవగానే ఇక విమాన వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని చిన్నగా లక్ష్మీదేవి హుండీ దగ్గరికి వెళ్ళి కానుకలు వేసి ప్రసాదం తీసుకొని ఆ స్వామిని మనస్ఫూర్తిగా మళ్ళీ వస్తామయ్యా అంటూ గోవిందా గోవిందా అంటూ ఆ నామాల స్వామిని మదినిండా తలుచుకుంటూ మళ్ళీ మనం బయటికి వచ్చేస్తూ ఉంటాము. బయటికి రాగానే అసలు అందమైన కోనేరు ఎంత అందంగా కనిపిస్తూ ఉంటుందో చూసే కొద్దీ చూడబుద్ధి అవుతూ ఉంటుంది ఆ తిరుమల క్షేత్రం. ఆ తిరుమల క్షేత్రం అందుకే మహాపుణ్యక్షేత్రంగా మారిందేమో అనిపిస్తుంది. తర్వాత ఇంటికి వచ్చే వాళ్ళు ఇంటికి వచ్చేస్తూ ఉంటారు. అక్కడ చూడాల్సిన ప్రదేశాలు చూసేవాళ్ళు ఉంటారు. చూడాల్సిన ప్రదేశాలు అయితే చాలా ఉన్నాయి అనుకోండి అక్కడ.